First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్తే సురేష్ బాబు గారు.
నమస్కారం అండి కీర్తి గారు.
ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం.
సో మకర రాశి వారికి చూసుకుంటే ఒక లైన్లో చెప్పాలంటే చాలా బాగుందని చెప్పాలి. ఓకే, రెండే రెండు విషయాలు కేర్ఫుల్గా ఉండాలి. కీర్తి గారు, ఏది జరిగినా ఒక మంచికి జరుగుతుంది అంటారు కదండి. మొన్న మనం చేసాము, ఇది మళ్ళీ రీషూట్ చేస్తున్నాం కదా.
ఎస్.
వెరీ ఇంట్రెస్టింగ్గా నిన్న అంటే అప్పుడు షూట్ అయిన దానికి ఈ మధ్యలో గ్యాప్ ఉంది కదండి. నిన్న వేరే ఒక ఇన్సిడెంట్స్ జరిగి ఈ మకర రాశిని టూ డీప్ స్టడీ చేయాల్సి వచ్చిందండి నేను.
ఓకే.
వేరే వాళ్ళు స్పెషల్గా నాకు ఒకటి ఒక టాస్క్ లాగా వచ్చేసి నేను మకర రాశి గురించి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉందని చెప్పేసి అందులోని గురు గ్రహాన్ని గురించి చాలా ఎక్స్క్లూజివ్గా డీప్గా రీసెర్చ్ చేశానండి.
వావ్.
చాలా లిటరేచర్ కూడా చదివాను నేను. ఒక్క టూ పాయింట్స్ యాక్చువల్గా ఇప్పుడు ఇందులో మనం షేర్ చేసుకుందాం.
ఓకే,
సో అదేమంటారంటే అది పోవటం మంచిదే, ఎందుకంటే ఈ రెండు పాయింట్లు చాలా ఇంపార్టెంట్ కాబట్టి యాడ్ చేయాలని మనకి డివైన్ ఫ్లో రాసింది కాబట్టి అంతే.
రాసిందంటారా?
నిన్ననే టైం స్పెండ్ చేశాను, ఎందుకంటే ఆల్రెడీ నేను మకర రాశి ఫలాలు చేసినప్పుడు ఫిఫ్టీన్ డేస్ టైం అంతా స్పెండ్ చేశాను.
సూపర్.
కానీ ఎక్స్క్లూజివ్గా మకర రాశి గురించి రియల్ లైఫ్లో ఒక కేసు వచ్చేసి దాని గురించి సాల్వ్ చేస్తూ యాన్షియంట్ తమిళ స్క్రిప్చర్స్ కొన్ని, వేదిక్ స్క్రిప్చర్స్ కొన్ని, తర్వాత తమిళ స్క్రిప్చర్స్ లా ఉంది, ఇలా ఒక కంపారిజబుల్ రీసెర్చ్ స్టడీ లాగా చేస్తూ మకర రాశి గురించి exclusive one hour one and half hour study చేశానండి నేను మళ్ళీ ఫ్రెష్గా ఎలా ఉండబోతుంది రియల్ లైఫ్లో అని.
ఓకే. ఓకే.
సో ఆ పాయింట్ కూడా ఇక్కడ కవర్ చేసి చెప్పుకున్నామండి.
తప్పకుండా.
సో ఇందులో మీరు శ్రీ విశ్వవసునామ సంవత్సరం మనకు ఆల్రెడీ ఇందాక చెప్పుకున్నట్లు దీని యొక్క విశిష్టత మనం అయితే ఇందులో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, మనకి అరవై సంవత్సరాలు మనకి తెలుగులో షష్ఠి పూర్తి అంటారన్నమాట. మనిషి యొక్క ఆయుష్ నూట ఇరవై సంవత్సరాలు జ్యోతిష శాస్త్రం ప్రకారం. ఎప్పుడైతే అరవై సంవత్సరాలు దాటిపోయారో దీన్ని మిడ్ లైఫ్ అంటారు, మిడిల్ లైఫ్ వచ్చేసింది అంటారనమాట. అయితే ఫార్టీ ఇయర్స్ మిడిల్ లైఫ్ కాదండి, అది మనకి ఫార్టీ ఇయర్స్ వరకు యంగ్ లైఫ్ అంటారు. లేదంటే ఇప్పుడు మనకి ఏంటంటే అప్గ్రేడెడ్ స్టాటిస్టిక్స్ ప్రకారం ఇది మనకి ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఇయర్స్ కూడా మిడిల్ లైఫే వస్తుంది. మన వేదిక్ కల్చర్లో మన సనాతన ధర్మంలో మధ్య వయసు అంటే అరవై సంవత్సరాలు. బట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏమంటే మిడిల్ ఫార్టీ అనగానే మిడ్ లైఫ్ అంటారు, but forty forty five still they are youngsters అండి. వాళ్ళకున్న లైఫ్ స్టైల్ కానివ్వండి, ఆ ఫుడ్ని బట్టి వాళ్ళకి అలా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఈ సిక్స్టీ ఇయర్స్లో మనకి షష్ఠి పూర్తి చేసుకుంటారు.
అవును.
ఎందుకు షష్ఠి పూర్తి చేసుకుంటారు అంటే వీళ్ళు సక్సెస్ఫుల్గా హాఫ్ ఆఫ్ the లైఫ్ని కంప్లీట్ చేశారు. సెకండ్ హాఫ్లో ఇప్పటికి వచ్చేటప్పుడు వీళ్ళకి పిల్లలు కానివ్వండి, తర్వాత మన వాళ్ళు పెళ్ళిళ్ళు, ఒక స్టేజ్ వచ్చేసి నెక్స్ట్ లైఫ్కి వెళ్ళిపోతూ ఉంటారండి.
మరి
ఇక్కడ మనకి చేయాల్సిన పనులు కూడా ఇంకా చాలా ఉంటాయి. నెక్స్ట్ సిక్స్టీ ఇయర్స్లో మనకి సమాజానికి హెల్ప్ చేసుకోవాలి, తర్వాత చెట్లు నాటాలి, మనకి సప్త సంపత్ అని చెప్పేసి ఆరు రకాల సంపత్తులు ఉంటాయి, ఏడు రకాల సంతానం ఉంటారు, ఆరు రకాల సంపదలన్నీ మనకి వేదిక్ కల్చర్లో చెప్తూ ఉంటారు. ఒకటి ఏమంటేనండి, మనకు పుట్టిన సంతానం ఇది అయిపోయిందండి, వాళ్ళకి పెళ్లి చేసి వాళ్ళ పిల్లలు వాళ్ళకి వదిలేసేయాలి.
ఎస్.
అన్ఫార్చునేట్ థింగ్ ఏమంటేనండి, వాళ్ళు వదిలిపెట్టరు, ఇంకా పట్టుకొని బ్రెయిన్లో కూర్చొని ఉంటారు. నా కొడుకు నా కోడలు నన్ను చుట్టలేదు నన్ను చుట్టలేదు, ఈ ఆశ్రమాలు పడి ఆ వృద్ధాశ్రమంలో ఏడుస్తూ ఉంటారు. మనకి తమ్మునేలు చాలా సెంటిమెంట్గా పెడతా ఉంటారు. యాక్చువల్గా నాకు అలా పెడితే నచ్చదండి, ఎందుకంటే వాళ్ళు యాక్చువల్ చేయాల్సిన సమాజం ఇంకా చాలా ఉన్నాయి.
ఎంతకాలం నా కొడుకు నా కూతురు అని ఆడుకుంటా ఉంటారండి, నేను ముసలోడిని పని కాదండి, అసలు అది కాదు. మన మన సిస్టంలో మనకి వనప్రస్థాశ్రమం, తర్వాత నదులు, మనకి నదుల్ని కాపాడుకోవాలి, తర్వాత చెట్లను కాపాడుకోవాలి, సత్రాలు కట్టించాలి, పూల చెట్లు పెంచాలి. మనకంటే అడుగు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామందికి ఎడ్యుకేషన్ ఉండదు, చదువు చెప్పించవచ్చు, ఎంతోమంది ఎమోషనల్ ట్రామా గురయ్యి లైఫ్ ముందుకు వెళ్ళాలో ఐడియా లేదు, వాళ్ళకి గైడెన్స్ ఇవ్వచ్చు, వాళ్ళ చాలా పనులు ఉంటాయండి, చెట్లు నాటొచ్చు. ఇవన్నీ పనులు చేయటానికి నెక్స్ట్ సిక్స్టీ ఇయర్స్ ఉందండి మనకి. అక్కడ కూర్చొని వాళ్ళని ఎంతసేపు నా కొడుకు చూడలేదు, కూతురు చూడలేదు, ఇది ఈ స్టోరీలు ఇది అయిపోయిందండి. అసలు అది కాదండి, ఆ సిస్టమ్ ఆ కల్చర్ కాదు మనది. నెక్స్ట్ బ్లిస్ఫుల్ స్టార్ట్ అవుతుంది అనమాట. అయితే వీళ్ళకి మనకి ఎందుకు షష్ఠి పూర్తి అని చెప్తారంటే ఒక సైకిల్ వీళ్ళు పుట్టిన దగ్గర నుంచి రెండో సైకిల్ వచ్చేప్పుడు అరవై సంవత్సరాలు కంప్లీట్ అప్పటికి రెండో సైకిల్లో మళ్ళీ సేమ్ సైకిల్ అరవై సంవత్సరాలు రిపీట్ అవుతుంది. మనకి తెలుగులో ఉన్న ఈ సనాతన సిస్టంలో ఏంటంటే అరవై సంవత్సరాలు ఒక సైకిల్. ఈ అరవై సంవత్సరాలకి ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఇది ఎలా వచ్చింది అంటే వీళ్ళంతా నారద మహర్షి యొక్క సంతానం. సో నారద మహర్షికి అతను నారాయణ నారాయణ అనుకుని చెప్పేసి సమస్త లోకాలు పద్నాలుగు లోకాలు ఫ్రీగా తిరుగుతూ ఉంటారనమాట. ఒకనొక టైంలో వాళ్ళకొకటి పెళ్ళి సంసారాన్ని అనుభవించేసి అతనికి అరవై మంది సంతానం పుడతారు. ఈ అరవై మంది సంతానాన్ని ఒక రాజు మీదకి యుద్ధానికి వెళ్తారు. ఆ రాజు చాలా పవర్ఫుల్, అందరిని చంపేస్తాడు అనమాట.
ఓకే.
అప్పుడు నారద మహర్షికి పుత్ర సంతానం పుడుతుంది, పుత్ర సంతాపం. తర్వాత నా కొడుకులు చనిపోయారు, నా కొడుకులు ఏంటి, నేను ఎప్పుడు నారాయణ నారాయణ అనుకుంటాను, నేనేం తప్పు చేశానని చెప్పేసి విపరీతంగా విలపించేస్తాడు. ఆ టైంలో విష్ణుమూర్తి ప్రదక్షిణం అయ్యి మీ కొడుకులు ఒక గొప్ప కార్యం గురించి సూక్ష్మ శరీర రూపంలో లేక సూక్ష్మ రూపంలో ఉండేసి ప్రతి సంవత్సరాన్ని వాళ్ళు కాపాడుతూ ఉంటారు. లయ సృష్టి స్థితి ఇలా స్థితిని అంటే ఈ ఈ ఈ కాలచక్రం నడుస్తూ ఉండాలి కదండి, ఈ మన లైఫ్ జరుగుతూ ఉండాలన్నమాట, వాటిని కాపాడుతూ ఉంటారు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కొడుకు రిప్రజెంటేషన్ చేస్తూ ఉంటారు, వాళ్ళ యొక్క ఎనర్జీ అక్కడ ఉండి కాపాడుతూ ఉంటారని మనకి విష్ణుమూర్తి వాళ్ళకి వరం ఇచ్చేసి వెళ్ళిపోతారండి. అందుకని ప్రతి సంవత్సరం ఆ సంవత్సరానికి ఒక పేరు ఉంటుంది. ఆ సంవత్సరం యొక్క పేరుకు సంబంధించిన ఆ పేరు నారద మహర్షి యొక్క సంతానాన్ని పేరు, అతను యొక్క అంశ ఇక్కడ ఉండి మనల్ని కాపాడుతూ ఉంటుంది సృష్టిని అంతా అని చెప్తారు.
వావ్. సో అందులో భాగంగా ఇది శ్రీ విశ్వవసునామ.
శ్రీ విశ్వవసునామ సంవత్సరం. వీళ్ళు ఏం చేస్తారు, ప్రపంచం అంతా మనది, ప్రపంచం అంతా ప్రకృతి నిండి ఉంది, బ్యూటిఫుల్గా ఉంది, చిన్న చిన్న విషయాలు ఇంకా అరుచుకోవద్దు, గొడవ పడొద్దు, ముందుకెళ్ళండి, వృద్ధి సాధించండి అన్నట్లు మెసేజ్ ఈ సంవత్సరం మనకిస్తారు.
వావ్, వెరీ నైస్ అండి. సో ఇన్ డెప్త్గా మకర రాశి గురించి తెలియజేస్తా అన్నారు కదా.
టూ న్యూ పాయింట్స్ మనం యాడ్ చేద్దామండి ఈసారి.
యా.
ఇందులో మకర రాశి కనుక చూసుకుంటే వీళ్ళకి చెప్పేది ఏం లేదండి, ఏలినాటి శని ఆ బాధలన్నీ పడేసి వీళ్ళు మహర్షులు అయిపోయారు ఈ ఏడున్నర సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్లో. వీళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి మనం, ఎందుకంటే ఏడున్నర సంవత్సరంలో వాళ్ళు మంచి చెడు
బంగారాన్ని చెక్కి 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 ఒక జ్యువెలరీ రూపం వచ్చేసింది ఇప్పుడు ఆల్మోస్ట్.
అద్భుతంగా చెప్పారు. మొన్న ఒక క్లయింట్ అనంతపురం నుంచి చేశారండి.
ఓకే.
కొంతమంది కొంచెం మనకి ఊళ్ళో రూరల్ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఉంటారు, పల్లెటూరు భాష మాట్లాడుతారు.
మరే
గురువుగారు నాకు చెంప దెబ్బ చెప్పు దెబ్బ రెండు తగిలినాయండి అని నాకు ఆ మాట భలే నవ్వు వచ్చేసింది ఆ మాట వాడేసరికి అనమాట. అందుకని ఇప్పుడు మీరు మహర్షులు అయిపోయారు. జీవితం యొక్క సత్యాన్ని, రిలేషన్షిప్ యొక్క సత్యాన్ని అర్థం చేసుకొని ఈ మకర రాశి వాళ్ళు మహర్షులు అయిపోయారు.
మరే
ఇంక నుంచి వీళ్ళని మహర్షులను పిలవాలి. ఈ సక్సెస్ఫుల్గా ఎవరైతే కంప్లీట్ చేశారో వీళ్ళకి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు అంతా మకర రాశి.
ఓకే.
వీళ్ళకి మనకి పేరు బలం జో ఝా జీ జూ జే జో ఖా గా గి.
ఓకే.
వాళ్ళంతా కూడా మనకి గీత గాయత్రి పేర్లు ఉన్నవాళ్ళు, కామన్గా ఉండేవాళ్ళు, జ్యోతి ఉన్న వాళ్ళంతా ఈ పేర్లో వస్తూ ఉంటారండి మకర రాశి.
జ్యోతిల
వీళ్ళకి మనకి ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం కనుక చూసుకుంటే వీళ్ళకి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు అండి. తర్వాత రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. సో ఈ ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఆదాయం చాలా బాగుంది, రాజ్యపూజ్యం కూడా చాలా బాగుందండి. ఇవి ఒక ఫెంటాస్టిక్ ఫిగర్స్ వీళ్ళకి.
సూపర్.
సో వీళ్ళు మహర్షులు కాబట్టి ఇవి ఏమంటారంటే వాళ్ళకి చెల్లించరు అనమాట. వస్తే రాని పోతే పని, మన లైఫ్ మనం వెళ్ళిపోదాం అన్నట్లు అంటారనమాట.
Don't care policy.
Yes. వీళ్ళకి స్థితి కనుక చూసుకుంటే శని వీళ్ళకి మీనరాశిలో అండి, గురువు మిథున రాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో ఉన్నారు. ఈ యొక్క ప్లానెట్ యొక్క స్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే మన మహర్షులు లఘు జాతకం, సూక్ష్మ జాతకం అన్న ఒక కాన్సెప్ట్లో హోల్ ఇయర్లో ఎలా ఉండబోతుంది ఒక సింపుల్ నాలుగైదు మాటలు చెప్పేశారు. వీళ్ళకి శని మూడో స్థానంలో ఉండటంతో ఒక బ్యూటిఫుల్ లైన్ ఉంటుందండి. ఆరో ఇంట్లో గురువు, రెండో ఇంట్లో రాహు కేతు ఉండటం వల్ల వీళ్ళకి ఏం చెప్తారు అంటే స్థాన అర్ధ భృత్యాధికం. ఈ ఒక్క లైన్ అర్థం చేసుకుంటే అంత స్థానం అంటే ఇంతకుముందు వాళ్ళు కోల్పోయిన ఏదైనా కనుక ప్లేసు, పొజిషను, తర్వాత సమాజంలో గౌరవం, మర్యాదలు, వీళ్ళు మొదట్లో బాగా భయపడిపోయి ఉంటారు, నన్ను అందరూ అవమానించేశారు, నా పొరుగు పోయింది అవన్నీ మళ్ళీ తిరిగి వచ్చేస్తాయి.
Wow! Okay.
So మహర్షులు కాబట్టి వీళ్ళకి అవన్నీ don't care, వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. స్థానం, అర్థం అంటే మనీ, ధనం ఇంతకుముందు ఇప్పుడు దాకా కోల్పోయి ఉంటే ఆ ధనం మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాడు శని. భృత్యం, భృత్యం అంటే స్టేటస్, ఎంప్లాయ్మెంట్. ఏదైనా కనుక జాబ్ కానీ కోల్పోయి ఉంటే మళ్ళీ జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళకి సమాజంలో ఒక స్టేటస్, ఒక పొజిషన్, ఎంప్లాయ్మెంట్. భృత్యాధికం అంటే సర్వెంట్స్, వీళ్ళకి బాగా సపోర్టింగ్ చేసే వాళ్ళ సిస్టమ్, స్టాఫ్ ఎవరైనా ఉంటే కానీ ఇప్పటిదాకా వచ్చేసి మళ్ళీ వాళ్ళకి మళ్ళీ సపోర్ట్ చేసే అవకాశం. శని ఈ రెండున్నర సంవత్సరాలకి చాలా యోగ్యతనిస్తున్నాడు, ఒక బెస్ట్ టైం అనమాట. ఇది మనం చెప్పేది కాదండి, ఓడలో కూడా చాలామంది కామన్గా అనుకుంటూ ఉంటారు, ఈ సరిగ్గా పని చేయబోతుంటే వీళ్ళ నెత్తి మీద శని ఉంది, వదిలేసేయండి అంటారు. మళ్ళీ మనం ఏదైనా బాధపడుతుంటే ఈ బాధపడకు, ఏలినాటి శని అయిపోయిన తర్వాత శని మళ్ళీ అన్ని ఇచ్చేస్తాడు. ఇది అందరికీ తెలిసిందేనండి, ఇది పెద్ద
మంచి ఎస్, వెళ్తూ వెళ్తూ మంచి చేసి వెళ్తాడు అన్నట్టు.
అంద ఇది అందరికీ అంటారు అనమాట. ఇది మనకి తెలిసిందే ఇది అనమాట. మనకి ఎవరు అడిగినా కానీ మనకి ఊళ్ళల్లో చక్కగా అరుగుల మీద కూర్చున్న వాళ్ళకి ఏలినాటి శని ఉందా ఏం బాధపడకు మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాడు, పెద్దవాళ్ళు చక్కగా చెప్పేదేనండి ఇది కూడా.
తర్వాత ఆరో ఇంట్లో తర్వాత రెండో ఇంట్లో రాహు, ఎనిమిదో ఇంట్లో కేతు ఉందండి. రాహు కేతుల గురించి చాలా మిక్స్డ్గా ఉన్నాయండి. కొంతమంది కొన్ని గ్రంథాల్లో చాలా విపరీతంగా ధనం వస్తుందని, కొంతమందికి ధనానికి బాధపడతారని చెప్పారు. బట్ ఏదున్నా కానీ వీళ్ళకి రాహు కేతువులు వచ్చేటప్పటికి నా అనాలిసిస్ ప్రకారం న్యూట్రల్, తటస్థంగా ఉంటారు. మనీ విషయంలో మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అయితే ఇక్కడ నేను రీసెర్చ్ చేసింది ఏంటంటే గురు ఆరో స్థానంలో ఉన్నారండి. వీళ్ళకి శత్రు బాధ ఎక్కువ ఉంటుంది అని మనకి క్లాసికల్ టెక్స్ట్లో చెప్పున్నారన్నమాట.
ఓకే.
సో ఇది ఓవరాల్గా చూసుకుంటే ధన ప్రవాహం కానివ్వండి, శత్రు బాధలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనం విషయంలో చాలా క్లారిటీగా ఉండి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ధనం విషయంలో ఖర్చు పెట్టుకోవాలి.
ఓకే.
మనం డీటెయిల్స్ కనుక చూస్తే శని యాక్చువల్గా మూడో ఇంట్లో మారటం వల్ల ఏం జరుగుతుంది అంటే వీళ్ళకి ఫిఫ్త్ హౌస్ని ట్వెల్త్ హౌస్లో కూడా చూస్తూ ఉండటం వల్ల వీళ్ళు పిల్లల విషయంలో వాళ్ళ చదువు విషయంలో స్లోగా ఉంటారు. So Careful care important తీసుకోవాలి.
okay.
ఖర్చు విపరీతంగా పెట్టేస్తారు, ఓవర్ ఎక్స్పెండిచర్. ఇది వీళ్ళకి చాలా చాలా డ్రాబ్యాక్ అండి. ఎందుకంటే ఈ మకర రాశి వాళ్ళు ధనానికి చాలా కష్టపడుతున్నారు ఇప్పటిదాకా. ఇంకా ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి ఒక పొజిషన్లోకి వస్తూ ఉన్నారు అనమాట. ఈ టైంలో ఓవర్గా ఏమంటారు అంబిషన్, ఓవర్గా don't take it granted అనమాట.
excite అయిపోయి ఖర్చులు పెట్టేయొద్దు.
ఎగ్జైట్ అయిపోయి ఖర్చుల విషయంలో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అయితే శని మూడో ఇంట్లో ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే స్త్రీ భోగం చ మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది సిద్ధికృత్ స్వస్థాన ప్రాప్తి ఆరోగ్యం రవి రవి పుత్రే తృతీయగే అని మనకు సంస్కృతంలో చెప్తారు. అంటే వీళ్ళకి స్త్రీ భోగం అంటే లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్ అయితే లేడీస్ వల్ల ఏమవుతుందంటే ఇప్పటిదాకా భార్యాభర్తల మధ్య ఏదైనా డిస్టర్బెన్స్ ఉన్నా, లేదంటే బాసు కొంతమంది colleagues, male colleagues female colleagues ఉన్నా, లేదంటే మనకి పక్కన ఇళ్లలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు అనమాట ఎవరో ఒకళ్ళు, ఏదో ఏదో ఒకటి అనమాట. వాళ్ళ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా ఉంటే కనుక ఉంటే ఆ మిస్అండర్స్టాండింగ్స్ అన్ని పోయేసి వాళ్ళతో కలిసి చక్కగా ఎంజాయ్ చేస్తూ పనులు చేసుకుంటారండి.
ఓకే. వావ్.
తర్వాత మనస్సౌఖ్యం, మనసు అంతా చాలా సౌఖ్యంగా ఉంటుంది. ఇప్పటిదాకా వీళ్ళకి ఏలినాటి శని ప్రభావంతో చికాగ్గా, కన్ఫ్యూజన్గా, స్ట్రాటజీ లేకుండా కలిసి మైండ్ చాలా హ్యాపీగా ఉంటుంది.
చికాక్ చికాక్గా డిస్టర్బెన్స్.
తర్వాత బుద్ధి యత్నాది సిద్ధికృతి is very very important అండి మకర రాశి వాళ్ళకి కనుక చూసుకుంటే. పర్టికులర్గా వీళ్ళకి సెకండ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే అండి మతి భ్రంశం అంటారు. ఏలినాటి శని ఉన్న టైంలో ఏ పని చేసినా కానీ వాళ్ళకి క్లారిటీ ఉండదు, ఐడియా ఉండదు, భయపడుతూ ఉండే ఉన్న మైండ్ ఇప్పుడు ఏమవుతుందంటే బుద్ధి యత్న సిద్ధి, మైండ్ చాలా క్లారిటీగా ఉంటుంది వీళ్ళకి. చాలా చాలా క్లారిటీగా ఉంటుంది. డెసిషన్ చాలా యాక్యురేట్గా తీసుకుంటారు, ఎగ్జిక్యూషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది, అనుకున్న పని వస్తుంది. అంటే ఈ పని చెయ్యాలి అని అనుకుంటే ఇలాంటి ప్లానింగ్ ఉండాలి, ఇలా ఎగ్జిక్యూషన్ ఉండాలి, ఇలా రిజల్ట్ ఉంటుంది, మొత్తం అలైన్మెంట్ అవుతుంది. అంటే మనకి ప్లానింగ్ ప్రాక్టీస్ రిజల్ట్ అంటారు కదండి మనకి, మన కార్పొరేట్లో చదువుకుంటూ ఉంటాం అనమాట.
Yes yes yes.
మీటింగ్స్లో చెప్తూ ఉంటారు, ఇది ప్లానింగ్, ఇది ఎగ్జిక్యూషన్, ఇలా రిజల్ట్ కావాలని. ఈ టైంలో మూడు అలైన్మెంట్ అయిపోతుంది. ఏదైతే ప్లాన్ చేస్తారో దాన్ని కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసి కరెక్ట్గా రిజల్ట్ చూపించేస్తారు.
సూపర్.
తర్వాత స్వస్థాన ప్రాప్తి, అప్పటిదాకా వాళ్ళు ఏదైనా కోల్పోయి ఉంటే అవన్నీ మళ్ళీ తిరిగి వచ్చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. సో ఇది మనకి శని వచ్చేటప్పటికి ఇచ్చే ఓవరాల్ స్టేటస్.
రైట్.
అయితే గురువు ఏం చేస్తున్నాడంటే సెకండ్ హౌస్ టెన్త్ హౌస్లో చూడటం వల్ల ధనం ప్రవాహం చాలా బాగుంటుంది. గురువు వల్ల ధనానికైతే ఎక్కడా లోపం ఉండదు. రెండు ప్లానెట్స్ కూడా ధనం విషయంలో చాలా చాలా సపోర్ట్ ఇస్తున్నాయండి. ఇది గురువు కానివ్వండి, తర్వాత వీళ్ళు కానీ. తర్వాత టెన్త్ హౌస్లో ఉండటం వల్ల పొజిషన్, వాళ్ళకున్న పొజిషన్లో కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళు సిక్స్త్ హౌస్లో గురువు ఉండటం వల్ల ఏం జరుగుతుంది అనేది అంటే ధారాపుత్ర విరోధచ్చ స్వధనే కలహస్తద అని చెప్పంటే భార్యతోటి పుత్రులతోటి కొంచెం గొడవ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చోర అగ్ని నృప భీతిచ్చ, నేను రీసెర్చ్ చేసింది ఈ ఒక్క పాయింట్, చోర అగ్ని నృప భీతిచ్చ. సో ఈ ఒక్క పాయింట్ని పట్టుకొని మళ్ళీ నేను క్లాసికల్ టెక్స్ట్ని నేను ఒకటికి రెండు సార్లు రివ్యూ చేసుకొని ఇంగ్లీష్ బుక్స్, తెలుగు బుక్స్, తమిళ్ ఇవన్నీ బుక్స్ అన్ని చూసుకొని ఒకటి ఈ శ్లోకం గురించి బాగా రీసెర్చ్ చేయాలి. వేరే వాళ్ళని స్పెసిఫిక్గా అడిగారు, ఏంటండి మాకు కొత్త పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఉన్నాయండి, డౌన్ టు లైన్, మీరు గురువు గురించి చెప్పారు కదా, ఒకసారి మాకు ఒకసారి రివ్యూ చేస్తారంటే నేను మళ్ళీ ఆ వాళ్ళ గురించి మళ్ళీ ఒకటి రెండు సార్లు రివ్యూ చేశాను అనమాట, హోల్ లిటరేచర్ అంతా.
ఓకే.
అంటే మనకి టెక్స్ట్లో కొన్ని సపోర్ట్గా ఉంటే కొన్ని అగెనెస్ట్గా ఉంటాయి, అది కామన్, అది సహజం మనకి. ఇది మనకి జూ జూపిటర్ జూపిటర్ ఉండడం వల్ల చోర అగ్ని రూప బీచ్ అంటే అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనం కూలిపోయి అంటే ధనం వీళ్ళు దాచుకోవాలి అంటే థెఫ్టింగ్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓ అంటే ఏ రకంగా అయినా వీళ్ళ దగ్గర
ఓకే, అంటే అగ్ని ప్రమాదాలు జరిగి ఆస్తులు నష్టమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండోది థెఫ్టింగ్, వీళ్ళు వీళ్ళు దాచుకున్న బంగారం కానివ్వండి, డబ్బులు కానీ జరిగి థెఫ్టింగ్, పిక్ పాకెటింగ్ లాగా హెవీగా పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
లిఫ్ట్ చేసి అమ్మో.
అంతేకాకుండా ఇన్కమ్ ట్యాక్స్ లాంటి రైడ్లు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో ఇవి మూడింటిని మళ్ళీ నేను ఒకసారి క్లాసికల్ టెక్స్ట్ రివ్యూ చేసి ఇది మకర రాశి వాళ్ళకి చాలా కాషన్గా ఉండాలి. ఓకే, మీకు అన్ని విధాల డోర్లు ఓపెన్ అయిపోయినాయి అదృష్ట దేవతకి, అటు ధనం ప్రవాహం కానివ్వండి, అందరూ వచ్చి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఈ టైంలో మిమ్మల్ని చీట్ చేసి ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, థెఫ్టింగ్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంకొక విషయం ఈ శ్లోకంలో లేదు, బట్ అది నేను వేరే టెక్స్ట్ బుక్స్ చూస్తున్నప్పుడు అందులో ఏమని చెప్పారంటే మకర రాశి వాళ్ళకి ఐదర్ జెంట్స్ are ladies, ఒక widow, okay, ఈ maybe gent are లేడీతో మీతో చాలా సన్నిహితంగా ఉండి వీళ్ళని చీట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
వామ్మో.
చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి.
సో అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఆల్రెడీ హస్బెండ్ కోల్పోయిన వాళ్ళు, వైఫ్ కోల్పోయిన వాళ్ళు మళ్ళీ రీకనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తే మోసం, మనం మోసపోతాం.
మోసపోసి వాళ్ళు రాకపోతే ఏమవుతుందంటే వాళ్ళు ఆల్రెడీ they are suffered కదండి, ఆ ఎమోషనల్ గార్బేజ్ వీళ్ళ మీద వేసి కంటామినేట్ స్పాయిల్ చేసే అవకాశం ఎక్కువగా ఇది నేను ఒక తమిళ్ స్క్రిప్చర్స్లో చదివానండి, దీని గురించి చాలా రాశారు వాళ్ళు.
ఓకే. ఓకే.
అది నేను నా నార్మల్ ప్రెజెంటేషన్ ఇవ్వలేదు, నేను వేదిక్ కాబట్టి అది తమిళ స్క్రిప్చర్స్లో ఆ పేరు కూడా మర్చిపోయానండి నేను. అది ఎవరు ఆథర్ రీసెర్చ్ చేశాను అనమాట. ఈ టూ పాయింట్స్ నేను వాళ్ళకి చెప్పాను అనమాట. చెప్తే వాళ్ళు ఆల్మోస్ట్ సెన్స్ అయ్యారు, అవునండి మీరు చెప్పేది విజువలైజ్ చేసుకుంటే we are edge of that.
Oh okay.
చాలా డిస్కషన్ జరిగిందండి. ఈ పాయింట్ మేబీ మనం అందులో లాస్ట్ షూట్ చేసిన మిస్ అయింది కాబట్టి ఇందులో ఇప్పుడు యాడ్ చేసామండి.
ఎస్,
ఇది చాలా ఇంపార్టెంట్.
సో ఇప్పుడు శని గురించి సన్ గురించి మాట్లాడుకున్నాం. రాహుకేతుల పరిస్థితి?
రాహు వచ్చేటప్పటికి అగైన్ వీళ్ళకి ఐశ్వర్య పరంగా, కీర్తి పరిస్థితుల పరంగా మనకేం చెప్తారంటే సౌభాగ్యం, ఆరోగ్యం, అర్ధలాభం, యశత్కరం, వాక్ పౌరుషం, వినోదం చ ధనస్థానికి ఫణి అని చెప్తారు. అంటే కుటుంబ స్థానంలో ఫణి ఉండటం వల్ల ధను ధనం విపరీతంగా వచ్చేస్తుంది. కొన్నిసార్లు ఎక్కడ ఎలా వస్తుంది వీళ్ళకి ఐడియా ఉండదు. ఉదయాన్నే చూస్తే అకౌంట్లో డబ్బులు ఉంటాయి, అది ఎలా పడుతుందో అర్థం కాదు.
అదే
అలా ఒక్కోసారి అనిపిస్తుంది కదండి, సడన్గా మనకి తెలియదు డబ్బులు అకౌంట్లో వచ్చేస్తాయి, ఆ టైంకి ఏదో విధంగా డబ్బు వచ్చేస్తుంది, బాగుంటుంది. అయితే వాక్ కఠినంగా మాట్లాడతారంటే వీళ్ళు చాలా చాలా కేర్ఫుల్గా, ఎందుకంటే వీళ్ళు మహర్షులు అయ్యారు ఆల్రెడీ, చాలా ఇబ్బందులు పడటం వల్ల ఆ గొప్పతనాన్ని మళ్ళీ మీరు కోల్పోకూడదు. ఆ హంబుల్నెస్, ఆ వినయము, అప్పటిదాకా మీ అకౌంట్లో ఉన్న ఒక్క లక్ష ఒక కోటి రూపాయలతో సమానం ఈ టైంలో లక్ష నథింగ్ అన్న దగ్గర నుంచి లక్ష కోట్లతో సమానమైన ఫీలింగ్ రోజుల్లో గుర్తుపెట్టుకొని అందరితో చాలా హంబుల్గా ఉండాల్సిన అవసరం ఉందండి. కఠినంగా వీళ్ళు మాట్లాడకూడదండి.
ఎస్. మరి గురు?
గురువు ఇప్పటిదాకా మనం చెప్పుకున్నామండి, గురువు చోరాగ్ని రూపభీతి అంటే దొంగతనం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది, పుత్రులతో గొడవ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
రైట్, చెప్పుకున్నాం.
Plus widow somebody will definitely around them lure them or something they will spoil them.
will effect, Right. So నక్షత్రాల ప్రకారం ఎలా ఉంది?
నక్షత్రం ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట మూడు నక్షత్రాలు ఇందులో ఉన్నాయండి. నక్షత్రం ప్రకారం ఉత్తరాషాఢ నక్షత్రం చూసుకుంటే హెల్త్ విషయంలో కొంచెం చాలా కేర్ఫుల్గా ఉండాలి. సర్వజన పూజ్యము, అందరి నుంచి వీళ్ళని చక్కగా పూజించబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
బ్ల
దేహ పీడనం, హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి అనుకున్న ఏదైనా ఒక పని, ఒక విజన్, ఒక డ్రీమ్ ఏదైనా ఉంటే అవి మధ్యలో ఆగిపోయి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ, ముందుకెళ్ళదండి అది, మరణతుల్యం అంటారు.
ఓకే.
ఇది కొంచెం మైండ్లో పెట్టుకొని వీళ్ళకి శనికి సంబంధించిన పరిహారాలు, అమృత మృత్యుంజయ హోమం ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. అలానే శ్రవణ నక్షత్రం వాళ్ళు రాజ్యలాభం ఉంది, ప్రమోషన్స్ వచ్చేస్తాయి, హైఫై పొజిషన్కి వెళ్ళిపోతారు. వీళ్ళు రాజశ్యామల యోగం చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
ఎందుకంటే వెరీ నానుడు ఉందండి, ఏమంటే రాజశ్యామల అంటే ఓన్లీ పొలిటిక్స్ పొలిటీషియన్ చేసుకుంటారు, కేసీఆర్ గారు చేసుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నారు, ఈ ఈ ఇల్లే దగ్గర చెప్తారు కదండి. అస్సలు ఇది కాదండి. నాకు మొన్న గుంటూరు నుంచి ఒక కాల్ వచ్చిందంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. వాళ్ళు లేడీ, ఈ వాళ్ళ దగ్గర మ్యూజిక్, తర్వాత ఈ ఇది టీం అంతా ఉన్నారంట వాళ్ళు.
ఓకే.
అప్పుడప్పుడు ఫిలిమ్స్కి తర్వాత ఇటు అందరికీ చేస్తూ ఉంటారంట.
ఓకే.
నా దగ్గర దాదాపు ఒక థర్టీ ఫార్టీ మంది ఆర్టిస్టులు ఉన్నారండి. వాళ్ళకి ఎప్పుడు నిరంతరం నా ద్వారా ఇట్లా ఒక ఒక ఎంప్లాయ్మెంట్ లాగా ఉంటుందండి. నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలండి, మీ వీడియో చూశానండి రాజశ్యామల, నేను చేయొచ్చా? అసలు రాజశ్యామల అంటేనే అమ్మవారి చేతిలో వేణు ఉంటుంది.
ఓకే, అందుకని కళాకారులు ఉన్న తర్వాత ఎవరైనా పది మంది వీళ్ళకి వీళ్ళ కింద ఉన్నారు, వాళ్ళందరూ విష్ వెల్ విషయం చేసుకునే వాళ్ళు మనకి కార్పొరేట్లో వాళ్ళండి. మనకి ఒకసారి వీళ్ళకి V P, vice president, middle level management, పై లెవెల్ మేనేజ్మెంట్ మొత్తం అందరూ ఖచ్చితంగా చేసుకోవాల్సిందండి. అంతేకాకుండా మనకి పొలిటీషియన్స్ కాకుండా గవర్నమెంట్ అఫీషియల్స్ కానివ్వండి, collectors, I A S, politician, police department, పీపుల్తో deal చేసే ప్రతి ఒక్కళ్ళకి ఒక స్పెషలైజ్డ్ ఎనర్జీ ఉండాలంటే అండి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఫిల్ఫిల్ చేయాలి కదా.
కరెక్ట్.
ఆ ఫిల్ఫిల్ చేయాలంటే ఆ యొక్క శక్తి అంటే వీళ్ళ మాట వేరే వాళ్ళు విని దాన్ని పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఆ మిషన్ కంప్లీట్ చేయడానికి ఒక ఎనర్జీ కావాలంటే రాజశ్యామల చేసుకోవాల్సిందేనండి.
ఓకే.
అందుకని చెప్పేసి ఈ వాళ్ళకి వీళ్ళకి రాజ్యలాభం చాలా విపరీతంగా చూపిస్తుంది వీళ్ళకి. ఈ ఈ మనకి నేనేం చెప్తానంటే అండి, ఎవరి ఇన్కమ్ అయితే ఫిఫ్టీ ల్యాక్స్ అండ్ అబోవ్ ఉందో వాళ్ళు యజ్ఞాలు హోమాలు ఇవన్నీ ఖచ్చితంగా చేసి తీరాలండి. ఎందుకంటే వాళ్ళకి అంత మనీ వాళ్ళకి ఎలా వస్తుందండి? ఎందుకంటే వాళ్ళకంటే చదివిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, చదువులేని వాళ్ళు చాలా మంది, బట్ వీళ్ళకే ఎందుకు వస్తుంది, వీళ్ళకే పది మంది జనాలు వీళ్ళ చుట్టూ ఎందుకున్నారంటే they born with a special skills అండి. ఒక ఎనర్జీ ఆల్రెడీ ఉంటుంది వాళ్ళకి. ఏమవుతుందంటేనండి, ఒక వాళ్ళ ఇన్కమ్ ఎప్పుడైతే ఒక fifty lakh, thirty lakh, forty lakh వెళ్ళిపోతూ ఉందో వాళ్ళకి యజ్ఞాలు హోమాలు కంపల్సరీ చేసి తీరాలండి.
ఓకే.
అప్పుడు వాళ్ళు ఇంకా ఎక్కువ సంపాదిస్తుంది. వాళ్ళ ఇప్పుడు సంపాదించడం కాదండి, ఆ డబ్బు వాళ్ళు నిలబెట్టుకోవాలి, ఆ కీర్తి ప్రతిష్టలు నిలబెట్టుకోవాలి. నెక్స్ట్ పీపుల్కి ఒక వెయ్యి మందికి వీళ్ళు రోల్ మోడల్గా ఉండాలి. అది ఇంపార్టెంట్ అండి.
ఎస్.
ఈ ఎనర్జీ రావటానికి వాళ్ళకి అందుకనే కదండి శ్రీకృష్ణుడు ధర్మరాజు చేత రాజశ్యామలాగం చూపించాడు. రాజశ్యోగం యాభై ఎందుకు చూపించారంటే అందరూ మీరు పాండవులు మొత్తం కింద వెళ్ళిపోతారండి, ఒక్క ధర్మరాజు మాత్రమే స్వర్గానికి వెళ్ళిపోతాడు. ఇంగ్లీష్ శ్రీకృష్ణుడు కూడా వెళ్ళడండి. మీ దగ్గర శ్రీకృష్ణుడు కూడా బాణంతో చనిపోతారండి, కానీ ఒక ధర్మరాజు మాత్రమే వెళ్తాడు. అందుకని చెప్పేసి ఎవరైతే కనుక ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళ income with God grace fifty lakhs and above ఉంటే you are mean to do the every six మంత్స్కి ఒక హోమము యజ్ఞం ఏదో చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎందుకంటే అంత ఇన్కమ్ వాళ్ళకి వస్తున్నప్పుడు ఇవి ఎంత అవుతాయండి, ఫ్యూ ల్యాక్స్ కూడా కాదు కదా.
మరి మరి
బట్ మీరు ఒక రోల్ మోడల్గా ఒక హిస్టరీలో నిలబడి ఉంటారు,
సంపాదించుకొని వదలకుండా దాన్ని నిలబెట్టుకోవాలి అని అంటే రైట్.
అంతే కదండి.
సో వీళ్ళందరికీ ఏమైనా రెమెడీస్ సూచిస్తారండి?
ఒకటి వీళ్ళకి మకర రాశి వాళ్ళకి అంతా బాగుంది కాబట్టి గురు గ్రహానికి సంబంధించి ఆశ్రమాలకు వెళ్ళటం చాలా చాలా ఇంపార్టెంట్. గురుగ్రహం ఇంపార్టెంట్. తర్వాత మనకి కోటప్ప కొండ అని చెప్పేసి గుంటూరు దగ్గర ఉందండి, అక్కడ దక్షిణామూర్తి అవతారం, ఆ గుడిని కంపల్సరీ అందరూ విజిట్ చేయండి. తర్వాత గుడికి సంబంధించి ఎల్లో కలర్స్ బట్టలు వాడటం, వేదికకి సంబంధించిన బుక్స్ చదవటం, ఆధ్యాత్మికంగా ఉండటం, భగవద్గీత ఇట్లాంటి శ్లోకాలు చదువుకుంటూ బయటకు వెళ్ళటం, ఇవన్నీ చేస్తూ ఉంటే పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ వస్తుందండి.
ఓకే ఓకే
హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అమ్మవారిని ఓకే మనకి విజయవాడ కనకదుర్గ మనకి రెగ్యులర్గా దర్శనం చేసుకుంటున్నా కానీ పర్టికులర్ రాహుకేతులు పెట్టే యొక్క మనకి ఇంపాక్ట్ నుంచి తగ్గిపోతుందండి. చాలా బాగుంటుందండి.
రైట్. చాలా సంతోషం సురేష్ బాబు గారు, ధన్యవాదాలండి.
నమస్కారం అండి.